ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్ జట్టులో టీమిండియా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఉండాలనే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఈ జాబితాలోకి టీమిండియా మాజీ క్రికెట్ దిగ్గజం sunil gavasker చేరాడు. పంత్ను వరల్డ్ కప్లో ఆడించాల్సిందేనంటూ sunil gavasker చెప్పుకొచ్చాడు. ఫిబ్రవరి 24 నుంచి ఆస్ట్రేలియాతో జరిగే వన్డే సిరీస్లో రిషబ్ పంత్ను ఓపెనర్గా ఆడించాలని ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ షేన్ వార్న్ సూచించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా ఇంగ్లాండ్ వేదికగా ఈ ఏడాది మేలో జరగనున్న వన్డే వరల్డ్ కప్లో టీమిండియాకు యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ అవసరం లేదని టీమిండియా మాజీ క్రికెటర్ vvs laxman అభిప్రాయపడ్డాడు. వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీకి senior wicket keeper Dhoni, backup కీపర్గా దినేష్ కార్తిక్లు సరిపోతారని చెప్పుకొచ్చాడు. సోమవారం స్టార్ స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో vvs laxman మాట్లాడుతూ పరిమిత ఓవర్ల ఫార్మెట్లో రిషబ్ పంత్ ఫామ్లో లేడని, గత 5 ఇన్నింగ్స్లో అతడు కేవలం 4, 40, 28, 3, 1 పరుగులే చేశాడని ఈ సందర్భంగా గుర్తు చేశాడు. వరల్డ్ కప్ చాలా ప్రధానమైందని, ఇలాంటి టోర్నీలో యువ ఆటగాళ్ల కన్నా అనుభవం ఉన్న సీనియర్ ఆటగాళ్లకే ప్రాధాన్యత ఇవ్వాలని అన్నాడు. సెలెక్టర్లు రిషబ్ పంత్ను పక్కన పెట్టి సీనియర్ వికెట్ కీపర్ దినేష్ కార్తిక్ను ఎంపిక చేయాలని లక్ష్మణ్ సూచించాడు. ఇక భారత బౌలర్లు అద్భుత ప్రదర్శన చేస్తున్నారని లక్ష్మణ్ కొనియాడాడు. బౌలింగ్ విభాగంలో నలుగురు పేసర్లు షమి, జస్ప్రీత్ బుమ్రా, భువనేశ్వర్ కుమార్, ఖలీల్ అహ్మద్, ఇద్దరు స్పిన్నర్లు chahal, kuldeep లతో వరల్డ్ కప్ బరిలోకి దిగాలన్నాడు. లక్ష్మణ్ ప్రకటించిన జట్టులో రోహిత్ శర్మ, శిఖర్ ధవన్, విరాట్ కోహ్లీ, అంబటి రాయుడు, ఎంఎస్ dhoni, కేదార్ జాదవ్, హార్దిక్ పాండ్యా, kuldeep యాదవ్, యజువేంద్ర chahal, జస్ప్రీత్ బుమ్రా, భువనేశ్వర్, షమి, రాహుల్, దినేష్ కార్తిక్, ఖలీల్ ఉన్నారు.